ఒకనాడు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం కోసం సీతమ్మ తల్లి వద్దకు వచ్చారు. సీతమ్మ పాదాలపై శిరస్సు ఉంచి నమస్కరించి తలపైకెత్తి చూడగా ఎంతో ప్రకాశవంతమైన సీతమ్మ నుదుటిన కుంకుమను, పాపిడ మొదట్లో సింధూరం ఉండడాన్ని గమనించారు. దాంతో హనుమ, పాపిడలో అలా సింధూరం ఎందుకు పెట్టుకున్నావు తల్లి అని సీతాదేవిని ప్రశ్నించారు. అప్పుడు సీతమ్మ, నా నాథుడు శ్రీరామచంద్రుని క్షేమం కోసం పెట్టుకున్నాను అని నుదుటిన సింధూరం ధరిస్తే నా ప్రభువుకు రక్షణ కవచంలా ఉంటుంది, ఆయనకు ఏ కష్టం రాకుండా కాపాడుతుందని సమాధానం చెప్తుంది. శ్రీరామునికి ప్రియమైన భక్తుడు హనుమ రాముని కోసం తన సర్వస్వం ధారపోసేవాడు. రామయ్య రక్ష కోసం సీతమ్మ తల్లి పాపిట సింధూరం ధరించారు. మరి నా దేహం అంతా రామమయమే కదా, నేనేమి చేయాలి అనుకొని శరీరం అంతా దట్టంగా సింధూరం పూసుకుని శ్రీరాముని వద్దకు వెళ్ళి నమస్కరించారు. హనుమంతుడి తీరు చూసి రామయ్య నవ్వుతూ, ఇదంతా ఏమిటి హనుమ అని అడిగారు. దానికి తానెందుకు అలా చేసింది వివరించారు హనుమంతుడు. ఆ జవాబుకి ముచ్చటపడిన శ్రీరాముడు, హనుమ, నా రక్షణ కోసం నువ్వు దేహమంతా సింధూరం రాసుకున్నావు కాబట్టి నిన్ను సింధూరంతో పూజించిన వారికి నేను రక్షగా నిలిచి ఉంటానని వరమిచ్చారు. హనుమంతుల వారికి తమలపాకులు అంటే ఎంతో ప్రీతి. అలా ఎందుకో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముణ్ణి, స్వామి ఏమిటిది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగారు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకుల్ని కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. మరో కథ, అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్ల ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు, తమలపాకులు శాంతిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వల్ల మనకు శాంతి సుఖము లభిస్తాయని చెప్తారు. సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పునిచ్చినవాడు. రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు. రామలక్ష్మణులు నీకు మిత్రులే కాని వాలి పంపగా వచ్చిన వారు కాదని సుగ్రీవునికి శాంతింపచేసినవాడును, నీ అహంకారం నీకు మృత్యువును తెచ్చిపెడుతుందని నిర్భయంగా రావణునికి చెప్పినవాడును ఆంజనేయుడు. భూత ప్రేత పిశాచాలు బాధలు రోగాలు కష్టాలు తొలగడానికి అభీష్ట సిద్ధికి ఆంజనేయ ప్రదక్షిణంలో శ్రేష్టము. రామభజన ఎక్కడ జరుగుతున్నా హనుమంతుడు వచ్చి కూర్చుంటాడని భక్తుల విశ్వాసం. జై శ్రీరామ్.